ఆర్ఓబీ నిర్మాణానికి నిధులు తేవడమే కాదు, బ్రిడ్జ్ నిర్మాణాన్ని త్వరగానే పూర్తి చేస్తామంటూ హామీ ఇచ్చారు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు నందివెలుగు ఆర్ఓబీ నిర్మాణానికి పట్టుబట్టి కేంద్రం నుంచి ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల నిధులను తీసుకువచ్చారు కేంద్ర మంత్రి పెమ్మసాని. ఇక నిధుల కేటాయింపుపై హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే నసీర్ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రికి ఘన స్వాగతం పలికారు. రెండు మూడు సంవత్సరాల్లో గుంటూరులో పెండింగ్లో ఉన్న బ్రిడ్జిలను పూర్తి చేస్తానన్నారు పెమ్మసాని. నగరవాసులకు ట్రాఫిక్ కష్టాలను దూరం చేస్తానని మాట ఇచ్చారు. ఇక గుంటూరును అద్భుత నగరంగా తీర్చిదిద్దడమే తన కల అని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే ఆగిపోయిన పనుల్లో కదలిక వచ్చిందని చెప్పారు.